అండి నమస్తే, welcome back to our channel. Super ఉంటాయి శారీస్ అయితే మాత్రం. ప్యూర్ మనకి మస్లిన్ డోలా వస్తుంది ఫ్యాబ్రిక్, ఇలాగ డిజిటల్ ప్యాటర్న్లో. సో చాలా అంటే చాలా బాగుంటాయి. పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా మనకి ఇదిగోండి ఇలా చెక్స్లో వస్తుందండి. సో జస్ట్ ఓన్లీ 1199లో అవైలబుల్గా ఉంది శారీ. సో మరొకటి అండి, సో ఇలా మనకి ప్యూర్ క్రేప్ వస్తుందండి. మెటీరియల్ వచ్చి క్రేప్ సిల్క్ వస్తుంది అనమాట. లైట్ వెయిట్ శారీస్ అండి. ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ చూపించాము ఒకసారి. సో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఓకే, పింక్ లేదు, బ్లౌజ్ లేదు మ్యామ్, సారీ, బ్లౌజ్ అయితే లేదండి ఈ శారీలో. జస్ట్ ఓన్లీ 999 మాత్రమేనండి ఈ శారీ ప్రైస్. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అయితే చూడొచ్చు. ఇదిగోండి ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది మొత్తం కూడా. ఇది కూడా డోలా వస్తుంది ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ అండి శారీస్ అయితే. పళ్ళు అండ్ బ్లౌజ్ చూపించు. సో బ్లౌజ్ ఇలా చెక్స్ వస్తుంది మ్యామ్. జస్ట్ ఓన్లీ 1199లో వచ్చేస్తుంది మ్యామ్ శారీ. మరొకటి అండి ఇంకొక కాంబినేషన్, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. శారీ వైజ్ అయితే సూపర్ ఉన్నాయి, లైట్ వెయిట్ వస్తాయి చక్కగా అండ్ ఫ్లెక్సిబుల్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుందండి. Just only 1199. And మరొక శారీ అయితే చూడొచ్చు. ఇలా కలంకారీ డిజైన్ అంతా కూడా సూపర్ ఉందండి. ఇది కూడా డోలా వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ అండి. సో ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. శారీ అంతా మనకి ఈ డిజైను. సో ఇలానే చూపించు. సో ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా. జస్ట్ ఓన్లీ 1199 అండి. నెక్స్ట్ అండి మరొకటి. సో ఇది కూడా క్రేప్ సిల్క్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి ఇలా వస్తుంది, బోర్డర్ డిజైన్ కాంబినేషన్ అంతా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ చెక్స్లో వస్తుంది మ్యామ్. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1199. అండ్ నెక్స్ట్ అండి మరొకటి. సో బాందిని స్టైల్ వస్తుంది. ఇది కూడా మనకి ప్యూర్ సిల్క్ వస్తుంది అనమాట, క్రేప్ సిల్క్ వస్తుంది మెటీరియల్. అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఈ శారీలో. అండ్ ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1199. అండ్ మరొక శారీ, ఇది కూడా మస్లిన్ డోలా వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్ కాన్సెప్ట్ అండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి డిజిటల్ ప్యాటర్న్లో ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. జస్ట్ ఓన్లీ 1199లో వచ్చేస్తుంది. అలాగే మరొక కాంబినేషన్ కూడా చూడొచ్చు. ఇదిగోండి ఇలా వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి యాస్ట్రీ సేమ్ బోర్డర్, జరీ బోర్డరు. సో ఇలా చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. ఇది పళ్ళు ఇస్తాడు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇది నావీ బ్లూ వస్తుందండి, బ్లాక్ కాదు. ఓకేనా, జస్ట్ ఓన్లీ 1199. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి, సూపర్ ఉంది ఈ శారీ కూడా చూడొచ్చు. ఈ విధంగా వస్తుంది ఈ కాంబినేషన్లో మనకి శారీ అనమాట. డోలా అండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కాంట్రాస్ట్ ఇస్తాడు, కింద ఉంది అడుగులు. సో ఇది బ్లౌజ్ వస్తుందండి ఈ శారీలో వచ్చేసి. ఓకేనా, టోటల్ శారీ లుక్ వచ్చేసి ఇదిగోండి ఈ కాంబినేషన్ వస్తుంది. Just only 1199.